శ్రీ సత్యసాయి జిల్లాలో రికవరీ చేసిన 301 సెల్ ఫోన్లను ఎస్పీ రత్న బాధితులకు అందజేశారు. సుమారు 40 లక్షల రూపాయల విలువైన ఫోన్లను ప్రత్యేక పోలీసుల బృందం దుండగుల నుంచి రికవరీ చేసిందని ఎస్పీ వివరించారు. మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న వారు పోలీసులు ప్రవేశపెట్టిన ప్రత్యేక యాప్లో ఫిర్యాదు చేస్తే వెంటనే రికవరీ చర్యలు చేపడతామని ఎస్పీ తెలిపారు.
సత్యసాయి జిల్లాలో గత 3.5 నెలల నుండి సెల్ ఫోన్స్ పోయినాయని చెప్పి కంప్లైంట్స్ ఇవ్వడంతో వాటిపైన ఒక టీంను ఫామ్ చేసి టెక్నికల్ టీంని సెల్ ఫోన్స్ రికవరీ అనేది చేయడం జరిగింది. 10 members technical team, IT core and social media cell and CAT team అందరూ కలిసి ఒక టీంను ఫామ్ చేయడం జరిగింది. ఈ టీము ఎస్బీఎస్ఐ అండ్ ఎస్బీసీఐ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సో వాళ్ళ ద్వారా ఇదంతా కూడా రికవరీ చేశాము. ఈరోజు సుమారు 301 సెల్ ఫోన్లు మనం రికవరీ చేయడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ అరౌండ్ 40 lakhs. So ఈ వర్క్ చేసిన వాళ్ళందరికీ మనం అప్రిషియేట్ చేస్తూ ఇప్పుడు అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే బాధితులు సెల్ ఫోన్స్ పోగొట్టుకున్నారో వాళ్ళందరూ కూడా వారికి సెల్ ఫోన్స్ ఇప్పుడు మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం.